ఓయ్, చెరువు ఎప్పుడే వేలం వేసేది? ఆర్డీఓ వస్తాడు, వాడొస్తాడు, ఈడొస్తాడు అని వచ్చావా చేసావా అన్నది లేకుండా.
ఆర్డీఓ వచ్చే లోపల తెల్లారే పోద్ది.
అవునయ్యా, ప్రతి ఏడాది చెరువు వేలం పాడేది ఒకళ్ళు, రాత్రి చేపలు దొంగతనం చేసేది ఒకళ్ళు. ఇదే అలవాటైపోయింది. ఈ ఏడాది నేనే పాడతాను. ఎవడైనా చెరువులో కాలెట్టాడనుకో నరికి పారేస్తానంతే.
అయ్యా, ఇన్ని రోజులు డబ్బులు ఇక్కడ తప్పించుకుని ఇప్పుడు దొరికాడు.
ఏరా, అసలు ఇవ్వవు, వడ్డీ ఇవ్వవు, ఎలారా నేను ఊరుకునేది? పోయిన వారం మీ ఇంటికి వచ్చానే, ఎక్కడరా నీ పెళ్ళం?
ఆ రోజు వాళ్ళ అక్కింటికి వెళ్ళిందండి.
ఎందుకురా అక్కింటికి వెళ్ళింది? ఆ రోజు అక్కింటికి వెళ్ళింది, మరి ఈ రోజు ఎవరింటికి వెళ్ళిందిరా?
ఇంటికి దూరంగా ఉందయ్యా.
దూరంగా ఉన్నానని చెప్పి ఇంకెవరితోనో పడుకుంటే నీకెలా తెలుస్తుందిరా?
తను ఒంటరిగానే ఉందయ్యా.
ఇలాగే ఊళ్ళో చాలా మంది పెళ్ళాలను ఇంట్లో పెట్టి బయట తిరుగుతున్నారు. ఓయ్, తను ఒంటరిగా ఉందా మరి ఎవరితోనైనా ఉందా నీకెలా తెలుసు?
ఏయ్,
రారా చూసుకుందాం,
ఇంట్లో ఆడాళ్ళ గురించి కాదురా మాట్లాడ్డాం, మగాడు అయితే నాతో పెట్టుకోరా. రారా చూద్దాం.
చూపిస్తాను రా నా మగతనం. వదలండి రా, చూసుకుందాం రా.
వదలండి వదలండి, రారా, నువ్వు నేను తెలుసుకుందాం. ఇవాళ అటు ఇటో తేలిపోవాలి.
వదలండి.
వదలండి.
ఆను బాగా తినమ్మా. ఆను.
ఏయ్, గిన్నెలో పాలేవే?
పులుసు కారంగా ఉందని పాలు పోసి తినిపిస్తున్నాను. ఆన్రా.
పాలన్నం పెడుతున్నావా? పాలన్నం. నా జీవితాన్ని నాశనం చేసిన వాడు, ఇంతవరకు ఫస్ట్ నైట్ జరగకుండా చేసిన వాడు, వీడికి పాలన్న కావాలా? పాలన్నం, పాలన్నం.
ఆగో, ఏంటా నా కొడుకు కొడుతున్నావు?
ఏంటి నీ కొడుకా?
అవునయ్యా, నా కొడుకే. అద్దెకిచ్చానయ్యా.
ఏంటి అద్దెకి తీసుకొచ్చిన కుర్రాడా?
తారు డబ్బాలాగా ఒకడు వచ్చాడు, రోజుకి 50 రూపాయలు ఇస్తాను, నేను చెప్పినట్టు వినాలని తీసుకొచ్చాడు. ఇంతవరకు అద్దె ఇవ్వలేదు. నువ్వేమో మా అబ్బాయిని చావు కొడుతున్నావే.
ఇట్రారా, ఇంకోసారి మీ అబ్బాయిని అద్దెకిచ్చావో మాడు పగిలిపోద్ది, ఈ ఏరియాకే రాకూడదు, పోరా. అతే చూసావా, నీ ముళ్ళ పంది తమ్ముడు నాకు ఫస్ట్ నైట్ జరగకుండా చేశాడు. పోవే ముసల్దానా, నేను ఫస్ట్ నైట్ చేసుకునే తీరాలి.
రాత్రి కానీరా.
నో, అంతవరకు ఆగలేను, నేను ఫస్ట్ పగలే చేసుకుంటా. చిలకమ్మా, వెళ్ళి రెడీ అవ్వు. ఇట్లాంటి పని చేశాడే, మనం ఏం చెయ్యాలి? ఏంట్రా ఇది?
స్వామి,
ఇదేంట్రా ఇది?
పందులకు పెట్టే బాంబండి.
పందికి పెట్టే బాంబా?
అవును స్వామి.
అన్నా
రారా రారా, నీకోసం ఎదురు చూస్తున్నా.
ఏంటన్నా ఇది?
నేను నా పెళ్ళం గుడికి వెళ్ళటానికి హుండీలో డబ్బులేసి ఉంచాంరా.
సరే, రెండు వాళ్ళు ఇవ్వండి.
వడగా ఇస్తా ఇస్తా.
అన్నా డబ్బులు
ఇదిగోరా వడలు. వద్దు వద్దు, పైకి వెళ్ళడానికి వడలు ఎందుకురా, పోరా.
ఎక్కడికి?
ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తావు.
సరే వస్తా.
వెళ్ళు. రే మీరెవ్వరూ డబ్బులు ఇవ్వద్దు, హ్యాపీగా వెళ్ళండి. ఈ రోజు నాకు పండగేరా.
చాలా సంతోషం స్వామి.
చిలకమ్మా, చిలకమ్మా, ఇక మీదట మన జీవితంలో అంతా హ్యాపీయే, అంతా సంతోషమే.
ఏంటయ్యా?
మన ఫస్ట్ నైట్ కి అడ్డంగా ఉన్నాడు మీ పంది మామ.
అవును.
వాడికి పంది బొమ్మ కొనిపెట్టి వాడికే ఇచ్చి పంపించా. ఈ పాటికి డమాల్.
అన్నా
ఎవరా అది?
త్వరగా రా అన్నా.
రే నువ్వట్రా, ఏంటి ఇక్కడికి వచ్చావు?
నన్ను క్షమించన్నా, తొందరపడకన్నా.
క్షమించా పోరా. తొందరరా పో.
లేదన్నా, నేను ఎప్పుడు దొంగతనం చేసినట్టు మీ ఇంటి హుండీని దొంగిలించానన్నా.
ఏం పర్వాలేదు వెళ్ళరా.
నా మనస్సాక్షి ఒప్పుకోలేదన్నా.
అయినా పర్వాలేదు వెళ్ళరా.
అందువల్ల
ఇక్కడ ఉండొద్దు వెళ్ళరా.
హుండీని బాయిలర్లో పెట్టాను.
హుండీలో
ఎవడో బాంబు పెట్టాడు.
ఈ ఎద్దు 52 పోటీలే గెలిచింది. ఎద్దు అంటే ఇలాగా ఉండాలిరా. ఇక్కడే వాయించాలరా, వాయించండి. రండి రా, వాయించండి రా. అదే
మన ఊరు గ్రామ దేవత జాతరలో అగ్నిగుండం ఏర్పాటు చేస్తున్నారు.
ఏవండి ఏవండి లేవండి.
ఏంటమ్మా ఈ టైంలో?
ఆ చిన్నరాయుడు గారు ఊళ్ళో వాళ్ళు కలిసి మీ మీద ఏదో కుట్ర పన్నుతున్నారండి. ఊరు బయట ఉన్నారు. మీరు త్వరగా రాకపోతే ఏదో.
రేయ్ రేయ్, ఎవడ్రా తలుపు మూసింది? తలుపు తీయండ్రా, తీయండ్రా.
రేయ్, అంతా సవ్యంగా జరిగిందా?
జరిగిందండి.
జాగ్రత్తగా ఉండండి.
అన్ని పనులు చేసేసామయ్యా.
ఏయ్, అయ్యగారు వస్తున్నారు, ధర వదలండి, ధర వదలండి, వదలండి.
ఏమయ్యా రామయ్య, ఇక్కడ ఏం జరిగింది?
ఈ ఇంట్లోకి దొంగ దూరాడని అందరూ చెబుతున్నారు. తాళం వేశాం, తాళం తమ్ముడి దగ్గర ఉంది.
సీతయ్య, వెళ్ళి తలుపులు తెరు.
వద్దు వద్దు అని బతిమాలినా నిన్ను పాడు చేశాడా? చివరికి నిన్ను కూడా నాశనం చేశాడా? ఒరే రామరాజు, ఒక మూగ పిల్లను కూడా వదిలిపెట్టలేదు కదరా. ఇది ఎప్పట్లాగా జరిగే సాధారణ విషయమే. దీనికోసం మీరు అందరూ వచ్చారా? వెళ్ళండ్రా.
అయ్యా ఆగండి. ఆ రోజు ఇదే తప్పు జరిగినప్పుడు మీ బాబాయ్ గారు పిల్లని పెళ్లి చేశారు కదా, ఈ రోజు ఆయన కొడుకుని వదిలిపెడతారా ఏంటి? ఏంటి నేను చెప్పేది కరెక్టేనా?
అయ్యగారి పంచాయతీలో ఒకే తీర్పు ఉంటుంది.
కొరడా తీసుకురారా. ఇక నేను తట్టుకోలేనమ్మా. భగవంతుడా, ఎందుకు నాకు ఈ శిక్ష? ఇందుకేనా ఎన్నో నోములు నోచి గుళ్ళు గోపురాలు తిరిగి కొడుకుని కన్నా. అక్కడే ఆగరా. నువ్వు ఈ ఇంట్లో అడుగు పెడితే నువ్వైనా ప్రాణాలతో ఉండాలి, లేదా నేనైనా ప్రాణాలతో ఉండాలి.
ఆపండి నాన్న, ఇంతకాలం మీ మాట కట్టుబడి ఉన్నది చాలు. ఊరంతటికీ న్యాయం చెప్పే పెద్ద మనిషి నాయుడు గారు నన్ను ఒక్క మాట ఒక్క మాట ఏమైంది ఏంటి అని అడిగారా?
నిన్నెందుకు అడగలరా?
ఏయ్
అయ్యో ఏమండి?
నీ కన్న తండ్రిని చెయ్యెత్తి కొడతావట్రా? నా భర్తని నా కళ్ళ ముందు కొట్టడానికి నీకెంత ధైర్యం రా? పోరా బయటికి, పోరా బయటికి. ఇంకొక నిమిషం కూడా నువ్వు ఎక్కడ ఉండకూడదు, పోరా.
నాన్న, నేను కొట్టడానికి చెయ్యెత్తలేదు నాన్న, నేను అడ్డుకోవడానికి చెయ్యెత్తాను. నాన్న, నిజంగా నేను కొట్టడానికి చెయ్యెత్తలేదు. మిమ్మల్ని నేను దైవంగా భావిస్తున్నాను. ఊరు నన్ను నమ్మకపోయినా నాకు బాధ లేదు నాన్న. కన్న తండ్రే నన్ను నమ్మలేకపోతే ఇంకెవరు నాన్న నన్ను నమ్ముతారు? నన్ను క్షమించండి నాన్న, క్షమించండి, క్షమించండి నాన్న. అమ్మా చెప్పమ్మా.
వదలరా. నువ్వు ఒక తిరుగుబోతువి, అయోగ్యుడివి. నా జీవితాన్ని నాశనం చేశారు. వద్దు, నా దగ్గరికి రావద్దు, నన్ను ముట్టుకోవద్దు.
ఎవడైతే తను కట్టుకున్న భార్యను తప్ప మరో స్త్రీని కన్నెత్తి చూడని ఏకపత్ని వ్రతుడై ఉంటాడో వాడికే నిప్పులు కుంపటం తీసుకెళ్లే అర్హత ఉంటుంది.
అమ్మా, రామరాజు నిప్పుల్లో నడవడానికి వెళ్ళాడు. మేమెంత చెప్పినా వినలేదమ్మా.
అమ్మా, మీరే వచ్చి అన్నకి ఎలాగైనా నచ్చ చెప్పాలమ్మా.
అయ్యో,
అమ్మా త్వరగా రండి అమ్మా, రండి రండి త్వరగా రండి.
ఏంటి? ఏమండి, మన అబ్బాయి నిప్పుల్లో నడవబోతున్నట్ట. నేను అక్కడికి వెళ్తాను. అయ్యో, నేనేం చేయను?
కాస్త ఆగండమ్మా, నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకండమ్మా. అనవసరంగా మీ ఆయన్ని అనుమానించకండి. మీరు పతివ్రతాన్ని ఎంతగా నమ్ముతున్నారో మీ ఆయన అంతకంటే ఉత్తముడని నేను నమ్ముతున్నానమ్మా. నేను ఆయన మీద ఆశపడ్డాను, కానీ ఆయన నా మీద ఆశపడి ఈ ఊర్లో ఉంచలేదు. మీరిద్దరూ సంతోషంగా ఉండాలన్నదే నా ఆశ. నేను ఈ ఊరు విడిచి వెళ్ళిపోతానమ్మా.
ఇప్పుడు చెప్పండిరా, ఏ దేవత ముందు నించున్నానో అదే దేవతను సాక్ష్యంగా పెట్టుకుని అడుగుతున్నాను. నేను ఏ అమ్మాయిని పాడు చేశాను, ఎవడి పెళ్ళాన్ని పట్టుకున్నాను చెప్పండి. చిన్నప్పటి నుంచి నన్ను అమ్మాయిలు పిచ్చోడు అమ్మాయిలు పిచ్చోడని నా జీవితం నాశనం చేశారు. అందరి మగాళ్ళలాగే నేను సరదాగా అమ్మాయిలు నేర్పించేవాణ్ణి. కానీ అది అర్థం చేసుకోకుండా నా గురించి తప్పుగా మాట్లాడి ఈ ఊళ్ళో నాకు పిల్లనివ్వకుండా చేశారు. పక్కుళ్ళో పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన నా భార్య మనసుని విరిచేశారు. నా కన్నవాళ్లే నాకు మర్యాద ఇవ్వకుండా చేశారు. ఇవాళ ఈ ఊరే నే చెడ్డవాణ్ణని తీర్పిచ్చింది. సాక్షి చెప్పాల్సిన అమ్మాయి మోగదయింది. అందువల్లే ఈ అమ్మను సాక్షిగా పెట్టుకుని ఈ నిప్పుల్లో నడిచి నేను నిర్దోషినని నిరూపించాను. కానీ నేను కోల్పోయిన జీవితాన్ని తిరిగి ఇవ్వగలరా? మీరు ఇవ్వగలరా? చెప్పండి అయ్యా. ఎందుకయ్యా నోళ్ళు మూసుకొని చూస్తున్నారు? చెప్పండి. మీరెవ్వరూ చెప్పక్కర్లేదయ్యా, ఆ అమ్మే రుజువు చేసింది నేను మంచివాణ్ణని.
అమ్మా, నాకెలాంటి భర్త రావాలని కోరుకున్నానో అలాంటి భర్తే నాకు వచ్చారు. ఎన్ని రోజులు ఆయన అర్థం చేసుకోకుండా జీవితాన్ని పాడు చేసుకున్నాను. నన్ను క్షమించమ్మా.
ఆ అమ్మ క్షమించదు కమల, నేనే నిన్ను క్షమించాలి. ఎవరు అనుకున్నావు కమల? నేనే వెంకటనాయుణ్ణి. దేవత నిన్ను క్షమిస్తుందో లేదో, నేను క్షమిస్తాను. కమల, ఏంటి చూస్తున్నావు? నీ భర్తకి నేనెంత మాత్రం తీసిపోను.
నా భర్త కాలు గోటికి నువ్వు సరిరావు. ఆయన గురించి మాట్లాడేవో.
ఏంటి నీ మొగుడు మీద అంత ప్రేమ పుట్టుకొచ్చింది? బాధపడకు కమల, అక్కడ నీ భర్తకి మా వాళ్ళు పార్టీ ఇస్తున్నారు. అయ్యయ్యో, నిన్ను చెరపడానికి నేను రాలేదమ్మా. ఈ వెంకటనాయుడు చెడ్డవాడే, కానీ గుళ్ళో పాడు చేసేంత చెడ్డవాడు మాత్రం కాదమ్మా.
రావద్దు, దగ్గరికి రావద్దు. వచ్చావో కాల్చుకొని చస్తాను.
నా భర్త చిటికిన వేలు కూడా ఇంతవరకు నా మీద పడలేదు. నా మీద చేయి వేశావు, రావద్దు, రావద్దు, రావద్దు.
అవును, నేనే చంపేశాను. వాడు నా పెళ్ళాన్ని పాడు చేయాలని చూశాడు, అందుకే నేనే చంపేశాను.